లడ్డు అయితే వేస్తున్నాం, ఆర్డర్ ఉంది.
హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి ఏం చేస్తున్నాం అనుకుంటున్నా, ఈ టైంలో లడ్డు ఆర్డర్ అయితే వచ్చింది. పొద్దున్నే 8ంటికల్లా చర్చిలో పంచడానికి లడ్డు ఇవ్వాలి. మాకు ఆ సండే వచ్చిందంటే ఏదో ఒక ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియోలో లడ్డు ఎలా చేస్తామనేది చూసేయండి. ఇక్కడ వచ్చేసి పాకం రెడీగా పెట్టేసాము ఒక పక్క పొయ్యి మీద. ఆల్రెడీ ఒకసారి లడ్డు అయిపోయింది. నేను ఇప్పుడే షాప్ దగ్గరకు వచ్చాను కాబట్టి ఇప్పుడు వీడియో తీద్దాంలే అని తీస్తున్నా. ఒక పక్క పాకం రెడీ అవుతుంది, ఒక పక్క పిండి అయితే వేసేస్తున్నారు. అది శనగపిండి. ఈ త్రిశూల్ బ్రాండ్ శనగపిండే మేము వాడేది, ఎప్పుడు వాడినా కానీ ప్యూర్ శనగపిండి. మనం బియ్యం పిండి కలపటము అట్లా కల్తీలు అస్సలు వేయము. మా వారికి అస్సలు ఇష్టం ఉండదు అలా కల్తీ చేయటము. అన్నీ ఒరిజినల్గా వేసి ఒక 10 రూపాయలు తక్కువకే ఇస్తాం, కానీ ఎక్కువ మంచి వేయకుండా ఎక్కువ డబ్బులు తీసుకుందామని అయితే ఉండదు మా వారికి. సన్ఫ్లవర్ ఆయిలే వేయాలి, శనగపిండే వాడాలి, మంచి పంచదారే, తెల్లగా ఉండే పంచదారే వాడాలి, లేకుంటే ఒప్పుకోరు. ఇక్కడ వచ్చేసి లడ్డు రెడీ చేసేస్తున్నారు. ఓ పక్క లడ్డు ముద్దలు కడుతుంటేనే ఒక పక్క పొయ్యి దగ్గర లడ్డు ఒక లక్ష్మి అయితే వేసేస్తుంది. లడ్డు వేయాలంటే ఫస్ట్ శనగపిండి, పంచదార, వాటరు, ఆయిల్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి, యాలుక్కాయ పొడి అన్నీ. ఇక్కడ వచ్చేసి పాకం రెడీ అయిపోతుంది కదా, ఒక పక్క శనగపిండి అయితే ప్యూర్ శనగపిండి కలిపేస్తున్నారు వాటర్ వేసి. ఒక పక్క పాకం రెడీ అయిపోతుంది. లైట్ తీగ పాకం వచ్చాక స్టవ్ అయితే కట్టేయాలి. కట్టేసి అప్పుడు శనగపిండి మనం ఇలా కలుపుకోవాలి పెరుగులాగా, మరీ నీళ్ళ కలపకూడదు, మరీ గట్టిగా కలపకూడదు, అలా చేసేసుకోవాలి. పొయ్యి దగ్గర చేసేవాళ్ళు పొయ్యి దగ్గర లడ్డు చేస్తుంటే, ఇక్కడ ముద్దలు చేసేవాళ్ళు ముద్దలు అయితే చేసేయాలి. ఒకరు చేస్తే అయ్యే పని కాదు కాబట్టి ఇద్దరు ముగ్గురు కలిసి లడ్డు ముద్దలు కట్టాలి. ఇది రాత్రి మొత్తం ఆరాలి, మళ్ళీ తెల్లారేటప్పటికి వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి, లేకుంటే పగిలిపోతాయి. లడ్డు అంటేనే కొద్దిగా కేరింగ్గా చేయాలి పని, ఎందుకంటే ఒక్కటి పగిలిపోయినా అన్నీ పగిలిపోయాయి అని చెప్తారు కస్టమర్స్. అందుకనేసి జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్నీ వేసి, నెయ్యి వేసి, అలాగే యాలుక్కాయ పొడి అవి వేస్తేనే లడ్డు టేస్టీగా అయితే ఉంటుంది. లడ్డు అయితే ముద్దలు అయిపోతున్నాయి ఒక పక్క, ఒక పక్క అయితే లడ్డు రెడీ అయిపోతుంది. లక్ష్మి అయితే పాకం చేసేసి ఇంకా పిండి అయితే కలుపుకొని ఇలా పిండి జల్లెడ పెట్టుకొని జల్లెడ మీద ఈ పిండి కలిపిన పిండి వేసి ఎల్లతో అంటే బాగా రౌండ్గా పడతాయి బూందీ. ఆ పడిన బూందీ తీసి మనకు ఫస్ట్గా రెడీ అయిన పాకంలో అయితే వేసేయాలి. మనకి ఇంత పిండికి ఇంత చక్కెర అని వేసుకుంటాం కదా, ఈ పిండి మొత్తం అయిపోయే వరకు ఇలాగే ఆయిల్లో వేసి తీసేసి పాకంలో వేస్తూ ఉండాలి. ఇంకా మొత్తం పిండి అయిపోయేటప్పటికి లడ్డు కరెక్ట్గా సరిపోద్ది. అది తీసి బాగా ఆరేసి, అదే ఒక ప్లేట్లో తీసి ఆరాక అందులో జీడిపప్పు, నెయ్యి అన్నీ వేసుకొని ముద్దలు అయితే చేసేసుకోవాలి. ఇక్కడ లడ్డు రెడీ చేసేస్తుంది. పిండి మంచిగా ఉంటేనే లడ్డు బాగా వస్తుంది. ప్యూర్ శనగపిండే వాడుకోవాలి లడ్డుకి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనమైతే ప్యూర్ శనగపిండే వాడతాము. ఇక్కడ వేసేస్తుంది ప్యూర్ శనగపిండి, అలాగే సన్ఫ్లవర్ ఆయిల్, ఈ రెండు ఉంటేనే లడ్డు టేస్టీగా ఉంటుంది. ఇక్కడ లడ్డు రెడీ అయిపోతుంది. ఓ పక్క లక్ష్మి లడ్డు వేసేస్తుంది. ఇంకా నేను కూడా వచ్చాను కాబట్టి కొద్దిసేపు జీడిపప్పు అవన్నీ ఎన్నెన్ని వేయాలి, ఎంత లడ్డుకి ఎన్ని వేయాలని చెప్పేసి వేసేస్తున్నా. నేను ఈ పని దగ్గరికి వెళ్ళాను కానీ తొందరగా ఈ జీడిపప్పులు వేయటము, ప్యాకింగ్ చేయటం అంటే నాకు చాలా ఇష్టము. అలా చేసి వేడివేడిగా కాలిపోతుంది చూడండి, ఎంత ఎమ్మిగా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా ఈ లడ్డు. మీకు కూడా ఈ లడ్డు కావాలంటే మా ఛానల్ని ఇలా ఎలా చేయాలి అని తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. మా షాప్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది మీరేం ట్రై చేయాలన్నా కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో పెడతాను. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.